బైరెడ్డి శబరి గారు, నంద్యాల అసెంబ్లీ అభ్యర్థి ఎన్ఎండి ఫరూక్ గారు, మాజీ మంత్రివర్యులు ఏవి జనాలు, మహిళలకు, సోదర సోదరీమణులందరికీ నా నమస్సుమాంజలు. ముఖ్యంగా నా గురించి ఒక్క నిమిషం చెప్పుకుంటాను. నేను ఒక ఆర్యవైశ్యునిగా నంద్యాల మున్సిపాలిటీలోని 12వ వార్డు కౌన్సిల్ టికెట్ ఆశించి వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను టికెట్లో నీకు 10% మాత్రమే మార్కులు పడ్డాయి, మీకు టికెట్ ఇవ్వడానికి వీలు లేదని చెప్పి అవహేళన చేశారు. నన్ను ఒక్కరిని అవహేళన చేసి పొమ్మనింటే కూడా సరే తల దించుకుని వచ్చిండేవాళ్ళేమో. ఒక ప్రబుద్ధుడు ఆఫ్టర్ ఆల్ ఏమంటే నా కులాన్ని గురించి నేను తక్కువ మాట్లాడుకోకూడదు కాబట్టి ఆర్యవైశ్యుడు అంటున్నా. నా కులాన్ని పేరు చెప్పి నువ్వా మాకు పోటీ అడిగేవానివి అని చెప్పి మమ్మల్ని నిలదీయడంతో ఆ రోజు ఆ పంతంతో బయటికి వచ్చి ఇండిపెండెంట్ గా పోటీ చేసి వాళ్ళ వ్యక్తికి వచ్చిన ఓట్లు 800 ఓట్లయితే నా మెజార్టీ 700 ఓట్ల మెజార్టీలో గెలిచాను. ఈ సందర్భంగా ఇంకొక చిన్న విషయం చెప్పదలుచుకున్నా. ఫరూక్ సార్ గారైతేమి, భూమా బ్రహ్మానంద రెడ్డి గారైతేమి నాకు ఫోన్ చేసి ఎందుకు వైసీపీ టికెట్ అవసరం, నీకు తెలుగుదేశం టికెట్ ఇస్తున్నాం కదా, తెలుగుదేశానికి నిలబడమని చెప్పి అడిగారు. కానీ నేను తెలుగుదేశానికి ఎందుకు నిలబడలేదంటే ఆ రోజు నన్ను వ్యక్తిగతంగా మాట్లాడారు కాబట్టి నేను వ్యక్తిగతంగా నా సత్తా చూపాలని నేను ఇండిపెండెంట్గా నిలబడ్డాను. నా 12వ వార్డు ప్రజలైతేమి, నా ఆర్యవైశ్య సోదరులైతేమి, బలిజ సోదరులైతేమి, కమ్మ సోదరులైతేమి, అన్ని కులాల వాళ్ళు నా వెన్నంటి నిలిచారు. అన్నిటికంటే నాకు ఐరన్ వాళ్ళ యొక్క రక్షించుకుంటూ నా జర్నలిస్ట్ వ్యవస్థ మొత్తం జర్నలిస్టులందరూ నన్ను ఆ 20 రోజులు ఒక తమ ఇంటి బిడ్డను కాపాడుకున్నట్టు కాపాడుకున్నారు. ఆ విధంగా పోరాడితే వాళ్ళు మొత్తం కుటుంబ సభ్యులు మొత్తం ఇక్కడే తిష్ట వేసి పోలీసుల ద్వారా ఇతరుల ద్వారా ఎంత అరాచకం చేసినారంటే అంత అరాచకం చేసినారు నా మీద. ఆఖరుకు మన రాయలసీమలో ఒకటి గుర్తుపెట్టుకుంటే, మన రాయలసీమలో పెద్ద పెద్ద ఫ్యాక్షన్ చేసిన వాళ్ళు నాయకులు కూడా ఎదురింటి ఆడపడుచులు వచ్చినప్పుడు గౌరవం ఇచ్చే సంస్కృతి ఉందా లేదా మనకు చెప్పండి.
అటువంటిది నా ఇంటి నా భార్యను కూడా అవమానం చేశారు ఇక్కడ. అంటే అంత ఎగతాళైపోయింది. ఆ జిద్దుతోనే ఎప్పుడైతే వాళ్ళు నా మీద ఆ ద్వేషం పెంచుకున్నారో నా ప్రజలు మొత్తం నా వెనుక నిలబడి, ఒక్కరికి కాదు మేము 4 సార్లు తిరిగితే ఒకటే చెప్పేవాళ్ళు, నువ్వు తిరగొద్దు, నీ గెలుపు ఖాయం, మేమందరం వచ్చి ఓటు వేస్తున్నాం. 72% ఓటింగ్ శాతం జరిగింది నా వార్డులో. అందువల్ల నేను అంత ఈజీగా గెలిచగలిగినాను. ఈ సందర్భంగా నా పాటు ప్రజలందరికీ కూడా నేను శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. ఎందుకంటే నా గౌరవం నిలబెట్టిన వాళ్ళు వీరు. ఈరోజు ఈ ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేస్తే ఒక ఇంటిలో 25 మందిని సెల్ ఫోన్లు పెట్టి కూర్చోబెట్టి ఈ రోజుకి ఆ 25 మంది ఫోన్లు చేస్తున్న వీడియోస్ కూడా నా దగ్గర ఉన్నాయి. ప్రతి ఒక్కరికి ఫోన్ చేసుకుంటూ మీటింగ్ పోవద్దండి, మీటింగ్ పోవద్దండి అని చెప్పి ఆపుకుంటూ వచ్చారు. ఒక వ్యక్తి చెప్పాడు, మీటింగ్ పోవద్దని చెప్పడానికి మీరెవరు అని చెప్పి, అంటే ఎంత అడ్డగించుకోవడం చూడండి. తులసిరెడ్డి అని చెప్పినాడు, ఎప్పటికీ సంతకు వచ్చిన వ్యక్తికి సంత చేసుకునేది కానీ సంత మీద ప్రేమ ఉండదు. వాళ్ళు ఇక్కడికి రాజకీయం చేయడం కోసం వచ్చినారు. ఎందుకు ప్రేమ ఉంటుంది చెప్పండి? ఏం వాళ్ళ నేటివ్ ప్లేస్ ఇక్కడ? నేటివ్ ప్లేస్ కాదు, ఏం కాదు. ఎక్కడో బ్రిటిష్ వాళ్ళు ఈస్ట్ ఇండియా చట్టంతో కలకత్తాలో ముందు అడుగుపెట్టి దేశాన్ని శాసించే స్థాయిలో ఉన్నట్టు ఈ ఈస్ట్ ఇండియా చట్టం నంద్యాలలో ఎంటర్ అయ్యి మన నంద్యాల ప్రజలందరి నెత్తి మీద తాండవమాడుతున్నారు. ఎందుకు తాండవమాడుతున్నారు? మేము డబ్బుతో ఏదైనా కొనగలమంటారు. మొన్న మున్సిపల్ ఎలక్షన్లో తెలుగుదేశం నాయకులు ఒక్కొక్కరి ఇండ్ల దగ్గరికి పోయి ప్రాధేయపడి బ్రతిమలాడి డబ్బులు ఇచ్చి వాళ్ళని విత్డ్రా చేయించుకున్నారు. కానీ కౌన్సిల్ మీటింగ్లో ఏం చెప్తున్నారు? సంతలో పశువులను కొన్నట్టు కొన్నామంటున్నాడు. ఒక్క వర్డ్ గుర్తుపెట్టుకోండి, వర్డ్ అంటే మనకు డబ్బులు ఇచ్చినారంటే వాళ్ళ దృష్టిలో మనం పశువులం, మనల్ని పశువులను కొన్నట్టు కొన్నామని చెప్పి మనల్ని ఎగతాళి చేస్తున్నారు. దీనికోసం ఎలాగ రాజకీయం చేయడానికి వచ్చింది. ఇకపోతే మన అభ్యర్థుల గురించి మాట్లాడుకుందాం. బైరెడ్డి శబరి గారు ఎంత ఉన్నతమైన కుటుంబం నుంచి వచ్చినారో మీకు అందరికీ తెలుసు. బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు అయితేమి, వాళ్ళ నాన్నగారు అయితేమి, వాళ్ళ గ్రాండ్ ఫాదర్ కూడా బ్రిటిష్ టైంలో డిస్ట్రిక్ట్ బోర్డు మెంబర్గా పనిచేసినారని చెప్పి మా ఇంటికి వచ్చినప్పుడు చెప్పారు. అంటే అంత రాజకీయ దృక్పథం ఉన్న కుటుంబం నుంచి వచ్చారు. ప్లస్ స్వతహాగా ఆమె డాక్టర్. ఈరోజు ఏ వ్యాపారస్తుడు ఎవరు కూడా సంపాదించలేనంత డాక్టర్లు సంపాదిస్తున్నా కానీ ఆ వృత్తిని పక్కన పెట్టి రాజకీయంగా ఎంటర్ అయ్యి మన ప్రజలను సేవ చేయాలనే ఉద్దేశంతో తన తల్లిదండ్రుల నుంచి వచ్చిన ఆస్తులు చాలు, నేను సంపాదించేది ఏమీ అవసరం లేదు అని చెప్పి ఈరోజు మన ప్రజాసేవ కోసం ప్రజాక్షేత్రంలోకి వచ్చింది. మనం ఆడబిడ్డలు దీవిద్దామా వద్దా చెప్పండి? దీవిద్దామా వద్దా? అఖండ మెజార్టీతో దీవిద్దాం.
కాబట్టి అప్పుడే మన గౌరవం. ఎందుకంటే ఒక ఆడబిడ్డ డాక్టర్, వృత్తిరీత్యా డాక్టర్ మన సేవ చేయడానికి వచ్చినప్పుడు మనం ఆమెను గెలిపించుకొని తీరాలి. గెలిపించుకోవడం కాదు, అత్యధిక మెజార్టీతో గెలిపించినప్పుడే ఆమెకు మనం గౌరవం ఇచ్చినట్టు. ఈరోజు మన అసెంబ్లీ అభ్యర్థి ఎన్ఎండి ఫరూక్ గారి నుంచి తీసుకున్నాం. మేము నంద్యాలకు చాలా చేశామని చెప్పి వాట్సాప్లలో పంపిస్తున్నారు. ఏం చేశారండి? నంద్యాల పట్టణంలో, నంద్యాల పట్టణానికి చుట్టూ 10 కిలోమీటర్ల రేడియేషన్లో తీసుకుంటే కూడా వాళ్ళ స్వతహాగా ఒక సెంటు స్థలం ఎక్కడ దానం చేయలేదు. ఒక సెంటు స్థలం కూడా దానం చేయలేదు. పైపెచ్చు హైవే వస్తున్నది ముందే పసిగట్టి ఆ ఏరియాలో వందల ఎకరాలు కొని రైతులకు మభ్యపెట్టి రైతుల దగ్గర పొలాలు తీసుకొని ముందే వాళ్ళు రిజిస్టర్లు చేపించుకొని ఇయ్యని వ్యక్తుల మీద ఒత్తిడి చేసి కేవలం ఈ రోజు 7 నుంచి 8 కోట్ల రూపాయల విలువ ఎకరా చేసే విలువను 1,00,000 రూపాయలకు కొట్టేసిన వాళ్ళు అక్కడ ఉన్నారు. కానీ ఏ ఒక్క వ్యక్తిని హాని చేసిన దాఖలాలు నంద్యాల పట్టణంలో లేవు. గతంలో ఆయన నాకు స్వతహాగా చెప్పాడు, ఏదైనా ఎవరైనా ఇల్లీగల్ గా తప్పు చేస్తే వాళ్ళ ముందర ఏదైనా చెప్పినా చెప్పకపోయినా ఒకటే నాకు స్టాండర్డ్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు ఎన్ఎండి ఫరూక్ గారు, గిరిధర్, లా అండ్ ఆర్డర్ విషయంలో నో కాంప్రమైజ్. నా తమ్ముడు కానీ కాక నా కొడుకు కానీ తప్పు చేస్తే మీ డ్యూటీ మీరు చేయండి అని చెప్పి అక్కడ సమర్థించే వ్యక్తి ఇక్కడ. అక్కడ ఒక కానిస్టేబుల్ నట్ట నడి రోడ్లో ఎంటబడి దాదాపు అరగంట సేపు ఎంటబడి ఒక బలిజ సోదరుణ్ణి అత్యంత దారుణంగా హత్య చేస్తే ఆ వ్యక్తిని పలకరించనీక కడప సెంట్రల్ జైలుకు పోయే వ్యక్తి అటుపక్క. మీరే ఆలోచించండి, ఇటువంటి ఆనిముత్యాలు మనకు దొరకడం మన అదృష్టం. ఈ ఆనిముత్యాలు మనం గెలిపించుకున్నామా వద్దా ఒక్కసారి చెప్పండి మీరు. ఒక్కసారి ఖచ్చితంగా మనం ఎటువంటి బస్సులో మనం గెలిపించాల్సిందే. ఇంకా ముస్లిం ఇప్పుడు ఒక కొత్త స్టైల్ తీసుకొచ్చారు. తెలుగుదేశం పార్టీ బీజేపీతో జతకట్టింది. సో బీజేపీతో జతకడితే ముస్లింలకు ఇబ్బంది కలిగిస్తుంది అని. ఈ రోజు తెలుగుదేశం పార్టీ బీజేపీని కొత్తగా జతకట్టిందా? గతంలో 3 సార్లు బీజేపీ పార్టీ తెలుగుదేశంలో జతకట్టింది. ఏ ఒక్క చిన్న ముస్లిం అయినా బీజేపీతో జతకట్టినందువల్ల ఇబ్బంది పడ్డాడా? ఏ ఒక్క ముస్లిం అయినా బీజేపీతో జతకట్టడం వల్ల నష్టపోయాడా? లేదు. కానీ ఆ పాయింట్ ఎందుకు తెస్తున్నారో ఒక్కటి ఆలోచించండి. నేను మొన్న కూడా వేరే ఒక సమావేశంలో చెప్పా, నంద్యాల పట్టణంలో ముస్లిం సోదరులు అధిక సంఖ్యలో ఉన్నారు, 80,000 ఓట్లు అధిక సంఖ్యలో ఉన్నారు. ఈసారి ఎన్ఎండి ఫరూక్ గారికి తెలిస్తే, ఆయన అత్యధిక మెజార్టీతో గెలిస్తే రాబో ఎన్నికల్లో ముస్లిమేతరులకు ఏ పార్టీ కూడా టికెట్ ఇయ్యదని చెప్పి ఆ పక్క పెద్ద గూడు పుటాయి జరుగుతుంది. సోదరులారా, మీరు గ్రహించండి. ముస్లిం సోదరులు, ముఖ్యంగా మీరు ముస్లిం సోదరులు గ్రహించాలా? ఎందుకంటే ఈ రోజు ఒక ముస్లిం సోదరుడు పెద్ద ఆయన నిలబడితే మనం గెలిపించుకోకుంటే ప్రతి పార్టీ ఏమనుకుంటుంది, నంద్యాలలో ఏమా ముస్లిమ్స్ ఫీలింగ్ లేదు, ముస్లింకు వెయ్యరు, ముస్లిం నిలబడినా ముస్లిం వ్యతిరేకులకు ఓటేస్తారని చెప్పే ఉద్దేశంతో ప్రతి పార్టీ ముస్లింకు సీట్ ఇవ్వడానికి వెనకంజ వేసేదానికి పెద్ద కుట్రతో జరుగుతున్న ఎన్నికలు ఇవి. ప్రతి ఒక్కరు పిలిచేది, బయటికి పిలిచేది ముస్లిమ్స్ వెయ్యారంట ఫరూక్ సార్. ఎందుకు వేయరు? నువ్వేమి పెద్ద పుడింగి, నువ్వేం చేసినావు అని చెప్పి, నువ్వేం వాళ్ళ కిరీటం పెట్టినావు అని చెప్పి ఒక మహిళను మున్సిపల్ చైర్పర్సన్ గా కూర్చోబెట్టినావు. ఏమాత్రం ఒక్క శాతమన్నా ఆమెకు పవర్ ఇచ్చావా? ఈ రోజు నేను మున్సిపాలిటీలో కౌన్సిలర్గా ఉన్నాను. 1% అజెండాని ఇంటికి పంపించాలా? వాళ్ళు టిక్ చేసిన అజెండానే ఆమె ప్రవేశపెట్టాలి. వాళ్ళు సైగ చేస్తే కూర్చోవాలా, మా సైగ చేస్తే మాట్లాడాలా? అంటే ఒక ముస్లిం మహిళకు నువ్వు ఇస్తున్న గౌరవం ఇదా? అంటే ఒక ముస్లిం మహిళకు నువ్వు గౌరవం ఇయ్యనప్పుడు పదవి ఇచ్చి ఎట్లా నువ్వు ముస్లింలకు గౌరవం ఇచ్చినట్టు వాళ్ళని అండలు మీకు ఇచ్చినట్టు చెప్పుకుంటావు? ఒక చాలా బాధాకరం అనిపిస్తుంది ఆ అమ్మాయిని చూస్తే. అరే చైర్పర్సన్ కనీసం ఎలాంటి అధికారాలు లేకుండా ఆడ సీట్లో కూర్చోబెట్టారు. మన ఎమ్మెల్సీ ఇసాక్ బాషా గారు లాస్ట్కు టీటీడీ బోర్డు లెటర్లు కూడా ఆయన సొంతం ఇచ్చేయలేదు. ఆ లెటర్లు కూడా వాళ్ళ అసిస్టెంట్ల దగ్గర ఉంటాయి. టీటీడీ బోర్డు లెటర్లు కూడా ఇసాక్ బాషావి వాళ్ళ అసిస్టెంట్ల దగ్గర ఉంటాయి. పేరుకు మాత్రం ముస్లింలకు ఇస్తున్నావు. ఎందుకు ఇస్తున్నావు? రేపు పొద్దున ఎమ్మెల్యేగా మాకు పోటీ రాకూడదని ఇస్తున్నావు తప్ప మీకేమి ఆ ముస్లింల మీద ప్రేమతో కాదు. కాబట్టి ఇది ఒక్కటి గ్రహించండి దయచేసి. మనం ఇది ఈ స్థలంలో మొదటి మీటింగ్ చెప్తున్నా నేను. ఎందుకు చెప్తున్నానంటే ఇదే ప్లేస్ లో మనం వాళ్ళిద్దరు అఖండ మెజార్టీ గెలిచిన తర్వాత గెలుపు ఆత్మీయ సమావేశానికి తెలుసుకున్నామా లేదా చెప్పండి? గెలుపు ఆత్మీయ సమావేశాన్ని చేసుకున్నామా లేదా? అఖండంగా చేసుకున్నాం. ఇప్పుడు ఇంతమంది దీనికి 4 గంటల మందిగా ఇక్కడ ఉండి వాళ్ళకి మనం ఆత్మీయ సమావేశం చేసుకుందామని చెప్పి, అలాగే సమయం తక్కువ ఉన్నా ఫ్రెండ్స్ని ఇబ్బంది పెట్టారు, ఆత్మీయులను ఇబ్బంది పెట్టారు, జర్నలిస్టులను ఇబ్బంది పెట్టారు. అదే జర్నలిస్టులతో ఈ రోజు మళ్ళా మాకు ఐటమ్ రాయండి, అవి రాయండి అని చెప్పి చెప్పించుకుంటారు. సో అందుకోసం ఆ బాధ, ఆ ఆవేదన ఉంది కాబట్టి మీలాంటి నాయకులు గెలవాలని చెప్పి దానికోసమే మేము ఈ తాపత్రయపడుతున్నాం. మా వంతు మేమందరం కృషి చేస్తాం. ఇక్కడ ఉన్న ఊరికి అందరం ఒక్కసారి జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. బైరెడ్డి శబరి గారి నాయకత్వం, బైరెడ్డి శబరి గారి నాయకత్వం, ఎన్ఎండి ఫరూక్ గారి నాయకత్వం, ఎన్ఎండి ఫరూక్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై తెలుగుదేశం. ఈ అవకాశం ఇచ్చిన.